తెలంగాణలో బీఆర్ఎస్ కి భవిష్యత్తు లేదు. కుటుంబం కోసం పనిచేశారు కాబట్టే కేసీఆర్ ని ఇంటికి పంపించారు. కాంగ్రెస్ ని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు అన్నారు Kishan Reddy. దేశంలో 40 సీట్లు కూడా కాంగ్రెస్ గెలవలేదన్నారు ఆయన.
కేసీఆర్ పూర్తిగా ఆయన కుటుంబం కోసమే పనిచేశాడు. ఆయన కొడుకును ముఖ్యమంత్రి చేయడం కోసమే చూశాడు. అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించారు, టీఆర్ఎస్ పార్టీని ఓడించారు. ఈరోజు కేసీఆర్ కానీ ఆయన కొడుకు కానీ ఎక్కడా కనిపించడం లేదు. వాళ్ళు ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. టీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. టీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. అందుకే మనం చేస్తా ఉన్నాం, మనమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కొట్టేసినా ఈరోజు పార్లమెంట్లో బీజేపీకి 302 సీట్లుంటే కాంగ్రెస్ పార్టీకి 40 ఉన్నాయి. ఈ ఎన్నికల్లో 40 సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ రాదు.